హాయ్ అండి. బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్ సింపుల్గా వీ నెక్ పెట్టేసి బో అనేది రెడీ చేసి ఒక చిన్నగా వేద్దాము. లోడింగ్ పైపింగ్తో ఈ బ్యాక్ నెక్ అనేది కటింగు స్టిచ్చింగ్ అనేది చూద్దాము. బ్యాక్ మటుకే, ఓన్లీ బ్యాక్ మటుకే చూడండి, లోడింగ్ పైపింగ్తో. ఇప్పుడు కట్ చేసి స్టిచ్ వేద్దాం. ఇలా కట్ చేసినాను. బ్యాక్ నెక్ మటుకే ఇప్పుడు కటింగ్ చేద్దాం. బ్యాక్ నెక్ డౌన్ 11 ఇంచీలు, ఇది ఆర్మోల్ 6.5 పెట్టేసినాను. పొడవు వచ్చి రెడీ 15, 16 ఒక ఇంచి యాడ్ చేసి పెట్టేసినాను. తర్వాత నెక్ వీ నెక్ డ్రా చేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా వేసుకొని, మనకి డీప్ కావాలి అంటే కొంచెం ఇలా వేసుకొని కట్ చేసుకుండేయడమే. ఇలా కట్ చేసేది. కట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము దీనికి పైపింగ్ అనేది స్టిచ్ వేద్దాం. లైనింగ్కి లోడింగ్ పైపింగ్ కోసం చేతి పని ఏమీ అవసరం లేకుండా మనకి నెక్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఈ దారం వచ్చి ఇలా పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టి డైరెక్ట్ మనము లైనింగ్కి అనేది స్టిచ్ వేద్దాం. ఫస్ట్ దీనికి స్టిచ్ వేసి తర్వాత మళ్ళా స్టిచ్ వేసి ఎక్కువ ప్రాసెస్లో ఉంటుంది. ఇలా వేసుకున్నామనుకో తొందరగా పని అనేది జరుగుతుంది, మనకిను ఈజీగా ఉంటుంది. స్టిచ్ వేసేటప్పుడు ఎక్కువ లాక్కన్నా స్టిచ్ వేయాలి. లాగి వేస్తే నెక్ అనేది లూజ్ అవుతుంది. అలా లూజ్ కాకుండా నెక్ ఫ్రీగా వదలకుండా వేయాలి, అప్పుడే బాగా ఉంటుంది. ఇలా స్టిచ్ వేసిన తర్వాత మెయిన్ పీస్ మీద పెట్టి స్టిచ్ వేద్దాం. ఇలా కట్ చేసింది. ఇప్పుడు మనము మెయిన్ పీస్ సీదాలో పెట్టుకోవాలి. మన సైడ్ కనిపించాలి మెయిన్ పీస్, మనకల్లా తిరుక్కొని ఉండాలి. ఇది ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఎడ్జ్లో ఇంకొక స్టిచ్ అనేది వేద్దాం. కరెక్ట్గా ఇక్కడ అప్ అండ్ డౌన్ ఉందే సైడ్లో చూసుకొని వేయాలి. ఇక్కడ ఒక పాయింట్ అనేది నిలబెట్టి టర్న్ చేసుకున్నాం. ఇది స్టిచ్ వేసేటప్పుడు కూడా లైనింగ్ మెయిన్ పీసు లాక్కన్నా వేయాలి, అప్పుడే నెక్ అనేది లూజ్ కాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. లాగకూడదు, రెండు పీసులను ఈక్వల్గా లెవెల్గా వదులుకుంటా స్టిచ్ వేయాలి.
ఇప్పుడు నడుము కూడా చేతి పని లేకన్నా బ్యాక్ ఇలా స్టిచ్ వేసి టర్న్ చేసేద్దాం. కచ్చా ఏమీ కనిపించకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. లోపల ఎక్స్ట్రా క్లాత్ అనేది ఒక ఇంచి వదులుకుంటే టిప్నెస్గా ఉంటుంది. మనం చేతి పని చేసుకునే వేస్తాం కదా ఒక ఇంచి అగలము, అంత అగలం క్లాత్ లోగా వదిలితే క్లాత్ అనేది ఉంటుంది, టిప్నెస్గా ఉంటుంది. అక్కడక్కడ ఘాట్లు పెట్టుకొని ఇప్పుడు టర్న్ చేసి ఒక స్టిచ్ అనేది వేద్దాం. పైపింగ్లో ఎడ్జ్లో ఒక స్టిచ్ అనేది వేసుకొని రావాలి. ఇప్పుడు వేసేటప్పుడు కూడా లాగకూడదు, లాగకన్నా ఫ్రీగా వేయాలి. ఇలా అయిపోయిన తర్వాత బ్యాక్ పీస్ జాయింట్ చేసినాం కదా, ఇక్కడ ఈ క్లాత్ని ఇలా రఫ్ చేయాలి, రఫ్ చేసుకోవాలి గోరుతో. ఇలా రఫ్ చేసి లైనింగ్ పైన వేయచ్చు, లేకంటే మెయిన్ పీసు లైనింగ్ పీసు రెండు కలిపి ఒక స్టిచ్ అనేది ఎడ్జ్లో వేయచ్చు. డిజైన్ ఉంది కాబట్టి మనం ఎడ్జ్లో వేసుకున్నా కూడా రెండు పీసులకి సరిపోతుంది. ప్లెయిన్ ఉండేదానికి ఇలా వేయకూడదు, లైనింగ్ మీదే వేయాలి. ఫినిషింగ్ అనేది అప్పుడు బాగా తెలుస్తుంది. ఇలా అయిపోయిన తర్వాత రౌండ్గా లైనింగ్ అనేది అతికిచ్చేద్దాం. ఎక్స్ట్రా క్లాత్ని ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు డాట్స్ పెట్టుకున్నాం. షోల్డర్ లెవెల్కి అనేది ఉండాలి. ఇలా వచ్చేసింది. షోల్డర్ లెవెల్కే డాట్స్ అనేది 3 ఇంచీలు పొడవు అనేది వేసుకోవాలి. ఇలా బ్యాక్ అయిపోయింది. ఇప్పుడు మనము ఇక్కడ సింపుల్గా వీనెక్తో రెడీ అయిపోయింది కదా, బో అనేది ఒకటి రెడీ చేసి జాయిన్ చేద్దాం. ఈ బో రెడీ చేసేదానికి క్లాత్ ఇలా వచ్చి 6 ఇంచీలు, ఇలా వచ్చి నేను 4 ఇంచీలు అనేది తీసుకుంటున్నాను. ఇప్పుడు మనము స్టిచ్ వేద్దాం రౌండ్గా. సెంటర్లో కొంచెం గ్యాప్ వదిలేసి రౌండ్గా స్టిచ్ వేసుకొని వచ్చేద్దాం. ఇలా స్టిచ్ వేయాలి. సెంటర్లో ఒక ఇంచి అగలము గ్యాప్ వదులుకుంటే అది టర్న్ చేసుకోవచ్చు, కచ్చ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. సన్న కుట్టు పెట్టుకొని స్టిచ్ వేయాలి, అప్పుడు ఊడిపోకుండా బాగుంటుంది. ఇలా చూడండి, గ్యాప్ వదిలినాం కదా ఒక ఇంచి, అక్కడికి ఇలా టర్న్ చేసుకొని ఇలా పాయింట్ అనేది తీసుకోవాలి.
ఇలా తీసుకొని ఇంకొక ఓపెన్ వదిలింటాము, అక్కడ ఒక స్టిచ్ అనేది వేయాలి. ఇలా వేసేసినాము. తర్వాత ఇప్పుడు సెంటర్కి మార్క్ చేసుకొని ఆ సెంటర్లో స్టిచ్ అనేది ఇలా రింకలు పోసుకుంటా స్టిచ్ వేయాలి. ఇలా స్టిచ్ వేసి తర్వాత మనము 1 ఇంచి అగలంతో క్లాత్ రెడీ చేసి దీనికి జాయిన్ చేద్దాం. ఇది వచ్చి 3 ఇంచీలు అనేది తీసుకొని ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనికి ఇలా ఫోల్డ్ చేసి బ్యాక్ సైడ్ తిప్పి ఒక స్టిచ్ వేద్దాం. టైట్గా పట్టుకొని స్టిచ్ వేయాలి, లూజ్గా లేకుండా టైట్గా పట్టుకొని వేస్తే బాగుంటుంది. ఇలా వేసి ఎక్స్ట్రాది కట్ చేసేద్దాం. ఇప్పుడు దీనికి డౌన్లో ఫ్లవర్ తర వచ్చే కింద ఇది 5 ఇంచులు తీసుకుంటున్నాను. ఇది 5 ఇంచీలు, ఇక్కడ వచ్చి 3 ఇంచీలు. లీఫ్ తర కట్ చేసుకుని కొంచెం ఇప్పుడు ఈ పీస్ మీద పెట్టి స్టిచ్ వేసి టర్న్ వేద్దాం. ఈ పీస్ ఈ పీస్ మీద ఆపోజిట్లో పెట్టుకొని స్టిచ్ వేయాలి. లాగకన్నా వేయాలి. ఇది స్మూత్గా ఉంది, అస్సలు లాగితే సాగిపోతుంది. మనం ಯಾವ స్టిచ్ జాయింట్ చేసినా లాగకన్నా వేయాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు టర్న్ చేసుకొని ఇలా పాయింట్ అనేది తీసుకునేయాలి. సేమ్ ఇదే పీస్ రెడీ ఎలా చేసినామో ఆ సైడ్ పీసును ఇదే మెథడ్లో రెడీ చేసేద్దాం. రెడీ అయిపోయింది. ఇవి రెండు ఇలా జాయింట్ చేద్దాం. ఇక్కడ ఇలా జాయింట్ చేసి తర్వాత మనము ఎక్స్ట్రా ఒక పీస్ జాయిన్ చేసినాం కదా, దానికి అనేది జాయింట్ చేసుకోవాలి. ఈ పీస్కి అనేది ఇలా పెట్టి రఫ్ కొట్టుకోవాలి. ఇలా దీనికి ఇలా రఫ్ కొట్టేస్తే బాగుంటుంది, నీట్గా ఫినిషింగ్ కూడా వచ్చేస్తుంది. చూడండి, వచ్చేసింది. ఇప్పుడు బ్లౌజ్ మీద పెట్టి స్టిచ్ వేసేద్దాం. స్టిచ్ వేసేటప్పుడు కూడా ఇవి రెండు జాయింట్ చేస్తున్నాం కదా ఎక్స్ట్రా క్లాత్ని, దాని మీద పెట్టి రఫ్ కొట్టడం. ఇలా రఫ్ కొట్టుకునేస్తే సరిపోయా.
ఈజీగా ఉంటుంది. కొత్త వాళ్ళు కూడాను స్టిచ్ చేసేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. సింపుల్ నెక్, సింపుల్ డిజైన్. చూడండి, ఇలా వచ్చేసింది. ఇది రెడ్ కలరు, పింక్ కలర్గా కనిపిస్తుంది బ్లౌజ్. లైట్ వెలుతురుకి బాగుంది కలర్ కాంబినేషన్ శారీ బ్లౌజ్. ఓకేనా? మీకు ఎలా ఉందో ఈ డిజైన్ సింపుల్గా ఉండేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మిస్ చేయకుండా లైక్ చేయండి. వీడియో అనేది ఇంకా కొంతమందికి చేరుతుంది, వాళ్ళకి యూజ్ కావచ్చు. మీ ఫ్రెండ్స్, రిలేషన్ ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే వీడియో వాళ్ళకి సెండ్ చేయండి. ఓకేనా? ఇలా వచ్చేసింది ఓవరాల్గా. ఓకే ఫ్రెండ్, వీడియో చూసినందుకు thank you.